స్వాగతం, సుస్వాగతం. మరి ఒకసారి మీ అందరికీ స్వాగతం మన అంబాపతి తెలుగు వారి సారీ ఫ్యాక్టరీలో. ఈ రోజు కూడా చాలా చాలా కలెక్షన్స్ తీసుకొచ్చాము మీకోసం. ఇప్పుడు మనకి ఉగాది పండుగ వస్తుంది, శివరాత్రి పండుగ వస్తుంది, మ్యారేజ్ సీజన్ కూడా వస్తుంది. ఈ టైప్ కలెక్షన్ కావాలంటే ఎక్కడ దొరుకుతుంది? అంబాపతిలో దొరుకుతుంది. చూడొచ్చు, ఈ రోజు కూడా మంచి మంచి కలెక్షన్ తీసుకొచ్చాము. అన్న, మీరు ఓన్లీ ప్రింటెడ్ సారీ చూపిస్తున్నారు అనే వీడియోలో ఈ రోజు మీకోసం తీసుకొచ్చాం ఫ్యాన్సీ పార్టీ వేర్ సారీస్. అస్సలు హెవీ జరీతో ఇందులో జరీ వర్క్ చేశారు. కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ ఫస్ట్ తో పళ్ళు చూడండి. వా వా వా, ఎంత మంచి చిన్న చిన్న సిరోస్కి వర్క్ ఇచ్చారు. ఆల్ ఓవర్ సాడీకి జరీ ఇచ్చారు. లాస్ట్ వర్క్ ఎలా ఉంది భవానీ గారు సాడీ?
చాలా బాగుంది. ఇది ప్రింట్ అనుకుంటారు, బట్ ఇది ప్రింట్ కాదు, జరీ అన్నట్టు, జరీ వర్క్.
ప్యూర్ జరీ వర్క్.
షైనింగ్ బాగుంది శారీ వచ్చేసి.
బ్లౌజ్ కూడా చూపియండి.
ఇది బ్లౌజ్ చూడండి.
ఇదిగోండి.
కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. హల్దీకి మాత్రం బెటర్ ఈ శారీ.
లెంత్ ఎంత ఉంది? 1 మీటర్ ఉందా, తక్కువ ఉందా?
1 మీటర్ ఉంది.
ఓకే, హ్యాండ్స్ కి ఎలా వర్క్ ఇచ్చారు?
చూడండి, హ్యాండ్స్ కూడా వర్క్ ఇచ్చారు.
హ్యాండ్స్ కి కూడా సూపర్ వర్క్ ఇచ్చారు అండి. అంబాపతిలో ఈ టైప్ పార్టీ వేర్ సారీస్ కూడా వచ్చేసింది అండి. మీకు కావాలా అంటే ఒకటే పని చేయాలి, స్క్రీన్ పైన నంబర్ ఉందిగా, పటాపట్ దమాదం కాల్ చేయండి, మెసేజ్ చేయండి, బుక్ చేయండి. ఈ టైప్ మంచి మంచి నెక్స్ట్ కలెక్షన్. వా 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 వా, అసలు ఈ టైప్ సారీ ఆల్ ఓవర్ ఏషియాలో దొరకదు. ఓన్లీ సూరత్ లో కాదు, ఆల్ ఓవర్ ఏషియాలో. ఓకే, అంటే ఈ టైప్ కలెక్షన్ కట్ వర్క్, మంచి మంచి కట్ వర్క్ సిరోసి వర్క్ తో సహా. ఇందులో కూడా ఇదిగోండి పికాక్ ఇచ్చారు. ఓకే, ఆల్ ఓవర్ సారీకి లాస్ట్ వరకు పికాక్ ఉంది. ఎలా ఉంది సారీ? లాస్ట్ వరకు చూపియండి.
చూడండి, లాస్ట్ వరకు అన్ని పికాక్లే ఉన్నాయి.
వా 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 వా, అసలు డబల్ ట్రిపుల్ ఫైవ్ సార్ లాభం వచ్చే ఐటమ్ ఇది.
బ్లౌజ్ కే వచ్చేసి కూడా వర్క్ వచ్చేసింది. Cut work.
Different cut work ఇచ్చారు. సాడీ చూడొచ్చు, స్టార్టింగ్ టు ఎండ్ వరకు ఇంపోర్టెంట్ ఫ్యాబ్రిక్ లో ఇచ్చారు.
ఎండ్ వరకు ఉన్నది.
జరీ వర్క్ కూడా ఉంది, సిరోస్కి వర్క్ కూడా ఉంది అండ్ కట్ వర్క్ కూడా ఉంది. ఆన్లైన్ ట్రెండింగ్ ఐటమ్ మన అంబాపతిలో దొరుకుతుంది. అంబాపతి అంటే always new item, always new collection. Next చూడొచ్చు, ఇంకోటి మనకి పికాక్ లో తయారు చేసాము. ఇందులో కూడా కట్ వర్క్ ఉంది. ఇందులో డిఫరెంట్ టైప్ కట్ వర్క్ ఉంది. మధ్యలో కూడా different different designs, different type print
designs, flowers అన్ని వచ్చాయి ఇందులో.
వచ్చాయి. ఓకే, లాస్ట్ వరకు ఎలా ఉంది చూపియండి. బ్లౌజ్ కూడా డిఫరెంట్ లుక్ లో ఇచ్చారు.
ఇది వచ్చేసి బ్లౌజ్.
బ్లౌజ్ కూడా సూపర్ ఇచ్చారు. అంటే as it is same to same blouse కూడా వచ్చారు, కానీ బట్ట డిఫరెంట్ ఉంది. అన్ని మీకు చూపించింది బట్టలు డిఫరెంట్ డిఫరెంట్, అన్ని ఒకటే ఒకటే క్లాత్ లో లేదు, డిఫరెంట్ డిఫరెంట్ లుక్ లో ఉంది. ఓకే, నెక్స్ట్ రకం చూపిస్తాము. మన దగ్గర daily wear, party wear, patola, Paithani, పట్టు, లెహరియా, బాందని ఆల్ వెరైటీలో అవైలబుల్ ఉంది. మీకు కావాల్సింది టేస్ట్ మన అంబాపతిలో దొరుకుతుంది. నెక్స్ట్ రకం చూపిస్తాము. ఎల్లో అండ్ పింక్ కాంబినేషన్ లో తయారు చేసాము. ఇదిగోండి, ఎక్కడ కూడా ఏ టైప్ కలెక్షన్ ఇది? కలంకారీ మోడల్.
కలంకారీ మోడల్.
కలంకారీ.
మోడల్
వచ్చేసి వెడ్డింగ్ కి అన్నట్టు, పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఉంటారు అన్నట్టు.
ఉండరు. ఓకే, ఆల్ ఓవర్ సారీ ఎలా ఉంది అంటే ఫుల్ ఆఫ్ జరీ ఉంది, ఫుల్ ఆఫ్ వర్క్ ఉంది.
మెయిన్ ఇది వెడ్డింగ్ కోసం శారీ.
అసలు మనకి ఇది బంగారం వేసుకునే పని లేదు, రైట్?
అవును, బంగారం వేసుకునే పని లేదు, శారీ కట్టుకుంటే చాలు.
పని లేదు. ఎంత సూపర్ ఉంది సారీ. సారీ వేస్తే చాలు. ఈ టైప్ బ్లౌజ్ కూడా చూడండి, డిఫరెంట్ లుక్ లో ఇచ్చారు.
బ్లౌజ్ వచ్చేసి
కాంట్రాస్ట్ మ్యాచింగ్ పళ్ళు ఎలా కలర్ ఉంది ఇదే కలర్ లో బ్లౌజ్ కూడా ఉంది.
ఇవి హ్యాండ్స్ కి
ఓకే, 1 మీటర్ ఖచ్చితంగా లెంత్ వస్తుంది. సారీ మొత్తం 6.5 ఖచ్చితంగా లెంత్ వస్తుంది. నెక్స్ట్ రకం చూపిస్తాము ఇంకోటి ఇందులోనే. ఇందులో కూడా డిఫరెంట్ లుక్ ఎలా ఉంది భవానీ గారు చీర?
బాగున్నది. ఇందులో చూడండి, పెద్ద పెద్ద పికాక్లు వచ్చాయి ఇందులో.
పికాక్ లో వచ్చింది. లాస్ట్ వరకు ఎలా ఉంది, జరీ వర్క్ ఇచ్చారు. అండ్ బ్లౌజ్ కూడా డిఫరెంట్ లుక్ లో ఉంది.
జరీ వర్క్ ఇచ్చారు.
ఓకే, ఈ టైప్ ఫ్యాన్సీ రకంలో కూడా చాలా చాలా కలెక్షన్స్ ఉన్నాయి. తర్వాత ఇందులో ప్యాకింగ్ ఎలా వస్తుంది, ప్యాకింగ్ కూడా చూపిస్తాము. ఇదిగోండి, ప్యాకింగ్ కూడా బాక్స్ లో కావాలా, ప్లాస్టిక్ బాక్స్ లో కావాలా, లేకపోతే చైన్ పౌచ్ ప్యాకింగ్ లో కావాలా, లేకపోతే నార్మల్ ప్యాకింగ్ లో కావాలా కూడా అవైలబుల్ ఉంది. ఓకే, ఇప్పుడు కొంచెం ఫ్యాన్సీ హెవీ వర్క్ లో చూపించాం. తర్వాత కొంచెం డైలీ వేర్ ఫ్యాన్సీ అంటే డైలీ వేర్ లో ఫ్యాన్సీ టైప్ లో చూపిస్తాము. ఓకే, ఇదిగోండి నెక్స్ట్ రకం. ఇదిగోండి, ఈ రోజు జస్ట్ వచ్చింది ఇది కూడా కలెక్షన్. చూపించండి భవానీ, కొంచెం ఓపెన్ చేయండి.
ఇది పళ్ళు చూడండి, ఎంత హెవీగా ఉంది పళ్ళు, రిచ్ లుక్.
రిచ్ లుక్ పళ్ళు వచ్చేసింది. వా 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 వా, అసలు ఈ టైప్ కలెక్షన్ మిస్ చేసుకోకండి. ఇందులో మంచి మంచి లాభాల్లో వస్తాయి. ఇందులో చూసారా, ప్రింట్ కూడా ఉంది, డిజిటల్ ప్రింట్ కూడా ఉంది. అండ్ ఈ టైప్ ఆరీ వర్క్ ఉంది. ఆరీ వర్క్ ఇప్పుడు ట్రెండింగ్ లో ఉంది తెలుసా? ఆన్లైన్ ఆఫ్లైన్ ఎక్కడైనా మీరు చూడండి, ఆరీ వర్క్ అంటే అందరూ అడుగుతున్నారు. బ్లౌజ్ కూడా డిఫరెంట్ లుక్ లో ఇచ్చారు. చిన్న చిన్న సిరూస్కి వర్క్ కూడా వచ్చింది. కలర్ మ్యాచింగ్ కావాలంటే ఇదిగోండి, కలర్ మ్యాచింగ్ కూడా super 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 hit colour matching కూడా ఉంది. ఇదిగోండి, ఈ టైప్ కలర్ మ్యాచింగ్ కూడా ఉంది. ఇందులో ప్యాకింగ్ కూడా సూపర్ ప్యాకింగ్ వస్తుంది, సూపర్ వస్తుంది.
ప్యాకింగ్ కూడా సూపర్ గా వచ్చింది. ప్యాకింగ్ ఇలా వస్తది.
ఓకే, ఇందులో కూడా డిజైన్స్ కలర్స్ కావాలంటే చాలా ఉన్నాయి. ఇంకో చీర చూపిస్తాము ఇందులోనే. ఈ ఆరీ వర్క్ లో కూడా చాలా 190 రూపాయల నుంచి పట్టు సారీ 240 రూపాయల నుంచి స్టార్టింగ్ ఉంది. ఇంకోటి వెరైటీ తీసుకొచ్చాము. ఇదిగోండి జారా. చాలా అంటే మనకి జారా కాదు, ఇది డిఫరెంట్ లుక్ లో వచ్చింది. ఇది ఒకసారి కూడా ఓపెన్ చేసి చూపిస్తాము. బా, super hit super hit collection అండి. ఎంత జారా నజారా ఫ్యాబ్రిక్ లో వచ్చింది. సాఫ్ట్ అండ్ షైనీ, ఎంత సాఫ్ట్ ఉంది, లైట్ వెయిట్ సారీ ఉంది. And last work digital print ఇచ్చారు ఇందులో కూడా. ఇదిగోండి, ఇందులో కూడా మంచి మంచి కలెక్షన్, కలర్ కలెక్షన్ ఉంది.
ఇది బ్లౌజ్
ఓకే, ఇదిగోండి, ఇందులో కూడా కలర్ చూడొచ్చు మీరు, డిఫరెంట్ లుక్లో ఉంది.
డిఫరెంట్ లుక్లో ఇంకో రకం చూపిస్తాము. డైలీ వేర్ ఫ్యాన్సీ పట్టు పటోలా అన్నీ ఉన్నాయి కాబట్టి మీకు స్టార్టింగ్లో ఫ్యాన్సీ చూపించాము, మధ్యలో డైలీ వేర్ టైప్లో, అండ్ ఇది కూడా డైలీ వేర్లో. ఇదిగో ఇందులో ఇది మనకి ఓన్లీ ఫాయిల్ వర్క్ కాదు అండి, ప్యూర్ జరీ టైప్ వర్క్ ఉంది. అసలు వాష్ చేస్తే కలర్ పోదు, ఇది గ్యారంటీ మాత్రం ఉంది. ఓకే, ఈ టైప్ చాలా చాలా కలెక్షన్ ఇవన్నీ ఓన్లీ మీకు అందులో డిజైన్స్ కావాలంటే ఇన్ని డిజైన్స్ ఉంటే వీడియో కాల్ ద్వారా సెలెక్షన్ ఉంది, క్యాష్ ఆన్ డెలివరీ కూడా ఉంది, అండ్ 6 నెలల వరకు ఎక్స్చేంజ్ కూడా ఉంది. టెన్షన్ లేకుండా మంచిగా బిజినెస్ చేయాలంటే స్క్రీన్ పైన నెంబర్ ఉంది, ఫటాఫట్ దమాదం కాల్ చేయండి. 10 టు 15 వేల్లో మీరు కూడా ఇంట్లో కూర్చొని బిజినెస్ స్టార్ట్ చేసుకోవచ్చు. ఈ టైప్ మంచి మంచి కలెక్షన్ తీసుకొని మంచి మంచి లాభంలో సేల్ చేసుకోవచ్చు అండి. స్క్రీన్ పైన నెంబర్ని కాల్ చేయండి, మెసేజ్ చేయండి. ఇంకా మీకు ఈ ఐటమ్స్ నచ్చి ఉంటే ఒక లైక్ చేయండి, కమెంట్ చేయండి. ఈ వీడియో ఎక్కడి నుంచి చూస్తున్నారు ఫటాఫట్ కమెంట్ బాక్స్ ఓపెన్ ఉంది, కమెంట్ చేయండి. ఇంకా మోర్ డీటెయిల్స్ కావాలంటే స్క్రీన్ పైన నెంబర్ ఉంది, కాల్ చేయండి, మెసేజ్ చేయండి. పటాపట్ దమాదం మీ ఆర్డర్ని బుక్ చేయండి. పండుగ సీజన్లో వస్తుంది, మ్యారేజ్ సీజన్లో వస్తుంది. ఈ టైప్ మంచి మంచి కలెక్షన్ మీరు కూడా తీసుకోండి. అండ్ మీకు ఈ బిజినెస్ ఉంటే ఈ టైప్ మంచి మంచి కలెక్షన్ తీసుకోండి. మీకు బిజినెస్ చాలా అంటే కూడా మీరు స్క్రీన్ పైన నెంబర్ ఉంది, కాల్ చేయండి, మెసేజ్ చేయండి. ఒక 10 టు 15 వేలు మీరు కూడా ఇంట్లో కూర్చొని బిజినెస్ చేసుకోవచ్చు. సూరత్ రావాలంటే సూరత్ వచ్చి సెలెక్షన్ చేయండి, లేకపోతే వీడియో కాల్ సెలెక్షన్ చేయండి. ఇంకా మోర్ డీటెయిల్స్ కావాలంటే స్క్రీన్ పైన నెంబర్ ఉంది, మన Jay Ambapati Products Telugu ఛానల్ని అండ్ కమెంట్ చేయండి. Thank you.